ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబాగారు మనందరి కోసం పంపించిన సందేశం ఏంటంటే, హెచ్చరిస్తున్నానమ్మా, ఇన్నాళ్ళు నీకు విజయం రాకపోవడానికి కారణం ఇదే, తెలుసుకొని అదృష్టాన్ని దక్కించుకోమని చెప్పి బాబాగారు చెప్తున్నారండి. బాబాగారి సందేశం పూర్తిగా అర్థమవ్వాలంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఆ సాయి మీద నమ్మకం ఉన్నట్లయితే ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయడం కూడా అస్సలు మర్చిపోకండి. హెచ్చరిస్తున్నానమ్మా, నీకు జరుగుతున్నది ఇదే, దానివల్లే నువ్వు ఇన్ని ఇబ్బందులు పడుతున్నావు. నీకు జరగబోయేది కూడా ఇప్పుడే చెప్తున్నాను. ఇక మీదట అలా జరగకుండా ఉండాలి అంటే నువ్వు చేయాల్సిన పని ఇదే అని చెప్పి అంటున్నారు బాబా. ఎందుకమ్మా ప్రతి క్షణం ఏదో దిగులుతో, ఆందోళనతో భయపడుతూ, బాధపడుతూ ఉంటున్నావు? ఆరోగ్యము అస్సలు సహకరించట్లేదు, ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంది, ఏ పని చేసినా కూడా నీరసం అనిపిస్తుంది, ఏ పని మొదలు పెట్టలేకపోతున్నాను, ఏదో తెలియని శక్తి వెనక్కి లాగుతున్నట్టుగా ఉంది అని చెప్పి ప్రతిరోజు ప్రతి క్షణం ఆలోచిస్తూనే ఉన్నావు. కానీ నీ వెనకాల నీ వాళ్ళుగా నటిస్తున్న చాలా మందే వారి దృష్టి పడడం వల్లే ఈరోజు నీకు ఇలాంటి పరిస్థితి వచ్చింది. దీనంతటికీ కారణం ఒక్కటేనమ్మా, నరదిష్టి. నరదిష్టి వల్ల ఇంత జరుగుతుందా బాబా అని చెప్పి నువ్వు అడగవచ్చు. నిజమేనమ్మా, నువ్వు ఎంత ఆరోగ్యంగా ఉండడానికి ప్రయత్నించినా, లేదా నా ఆరోగ్యం రోజు రోజుకి పాడైపోతుంది, నా పిల్లల పరిస్థితి ఏమవుతుంది, నేను ఇప్పుడే ఇలా ఉంటే నా పిల్లల భవిష్యత్తు ఏమైపోతుంది అని చెప్పి నీకు నువ్వుగా నీ దినచర్యలో అన్ని మార్పులు చేసుకున్నా కూడా సాయంత్రం అయ్యేసరికి నిస్సత్తువ, నీరసం, బాగా అలసిపోయినట్టుగా అనిపించడం, ఇవన్నీ కూడా నీపై ఉన్న నరదిష్టి వల్ల మాత్రమే జరుగుతున్నాయి. ఆరోగ్యం రోజు రోజుకి క్షీణిస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఏ పని చేయాలి అనుకున్నా కూడా తెలియని నీరసం ఆవహిస్తుంది. అబ్బా ఇప్పుడు కాదులే, తర్వాత చేద్దాంలే అని చెప్పి అక్కడ అనుకుంటున్నావు. అంతేకాదు, మళ్ళీ తర్వాత కాసేపటికి ఆలోచించి ఇప్పుడు నేను ఈ పని పూర్తి చేయకపోతే ఈ రోజుకి అలాగే పెండింగ్ పడుతుందని మొదలు పెడుతున్నావు. కానీ మళ్ళీ మధ్యలోనే ఆపేస్తున్నావు. ఇదంతా కూడా నీపై ఉన్న చెడు దృష్టి వల్ల మాత్రమే జరుగుతుందమ్మా. ఇందులో నీ తప్పేమీ లేదు. నువ్వు చాలా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నావు. లేదు నా కుటుంబం బాగుపడాలి, నేను బాగుపడాలి, నా పిల్లల భవిష్యత్తు బాగుండాలి అని చెప్పి ఎంతో శ్రద్ధ తీసుకుంటున్నావు. అయినా కూడా ఏదో తెలియని శక్తి వెనక్కి లాగుతుంది అన్నట్టుగా బాధపడుతూ ఉన్నావు కదా, అది కేవలం నీపై ఉన్న నరదిష్టి మాత్రమే. ఎందుకంటే నరుల కంటి చూపుకి నల్లరాయన పగులుతుంది అంటారు. అంత శక్తి ఉంటుందమ్మా. నేను చూసేవారు అమ్మ ఎంత చలాకీగా ఉంటుంది, ఎంత బాగా పని చేసుకుంటున్నారు, ఎంత బాగా కుటుంబాన్ని చూసుకుంటున్నారు, ఎంత అన్యోన్యంగా ఉంటారు, ఇలాంటి మాటలు అన్నప్పుడు పైకి నీకు సంతోషంగా అనిపించినా వారి దృష్టిలో మాత్రం అది నీపై ఉన్న అసూయని కనబరుస్తూ ఉంటుంది. అదే నరదిష్టిగా మారుతుంది. చాలామంది నీతో మంచిగా ఉన్నట్టుగానే, నిన్ను పొగుడుతున్నట్టుగానే నీ ముందు మాట్లాడినా కూడా నీపై వాళ్ళు అలా ఎలా చేయగలుగుతున్నారు, ఎలా చేస్తున్నారు అన్న అసూయ ద్వేషాల్ని మనసులో పెంచుకుంటున్నారు. వారు నీపై ఈర్ష్య ద్వేషాల్ని చూపిస్తూ ఉన్నారు. దానివల్లే నువ్వు ఇలాంటి ఇబ్బందుల్ని పడవలసి వస్తుంది. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోమ్మా, ఏదైనా సరే కొత్త పని మొదలు పెట్టేటప్పుడు నీకు, నీ కుటుంబ సభ్యులకి, నీ భర్త లేదా భార్యకి, నీ పిల్లలకి, నీ తల్లిదండ్రులకి మాత్రమే విషయం తెలియాలి. ఆ పని మొదలుపెట్టి సక్సెస్ అయిన తర్వాత మాత్రమే నలుగురికి తెలియాలి. అదేంటి బాబా, వాళ్ళంతా కూడా నా వాళ్ళే కదా, నా వాళ్ళకే కదా నేను చెప్తున్నాను, నా వాళ్ళు నా మంచి కోరే కదా, నా గురించి మంచి చెడు ఆలోచించి ఏది చేయాలో ఏది చేయకూడదో చెప్తారు అని చెప్పి నువ్వు అడగవచ్చు. నిజమేనమ్మా, కానీ ప్రతి ఒక్కరి మాట కూడా మనసులో నుండి రాదు. కొన్ని కొన్ని మాటలు నోటి నుండి మాత్రమే వస్తాయి. వారి మనసులో వేరే ఉద్దేశం ఉంటుంది. ఆ ఉద్దేశాన్ని, ఆ దృష్టిని నువ్వు కనుగొనలేకపోతున్నావు. దానివల్లే ఇన్ని ఇబ్బందుల్ని పడవలసి వస్తుంది. కాబట్టి ఎవ్వరి మాటలైనా సరే వారి వ్యక్తిత్వము, వారి ప్రవర్తనని బట్టి వారు ఏ దృష్టితో మాట్లాడుతున్నారో, వాళ్ళు నిజంగా నీ మంచి కోరుతున్నారా లేదా అనేది ఆ రోజు తెలిసే సమయం తొందరలోనే ఉంది. అతి తొందరలో నువ్వు ఆ విషయాలన్నిటినీ కూడా గ్రహించగలుగుతావు. కానీ ఈలోపుగా జరగవలసిన నష్టం అనేది జరిగిపోతూ ఉంటుంది కదా. దానికోసమే నువ్వు జాగ్రత్త పడతావని నిన్ను ముందుకు నడిపించాల్సిన బాధ్యత నాకుంది. నువ్వు నా బిడ్డవి, నా నీడలో నడుస్తున్నావు, నీ నీడే నేను నడుస్తున్నాను కాబట్టి నీకు ఈ విషయాల్ని చేరవేరుస్తున్నాను. నువ్వు తప్పకుండా గ్రహిస్తావు అన్న నమ్మకం నాకుంది. నువ్వు చాలా తెలివైన దానివి కాబట్టి నువ్వు ఏ విషయాన్ని కూడా పక్కన పెట్టవు అన్న నమ్మకం నాకు చాలా బాగా ఉంది. ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటావు కాబట్టి ఎందుకు నేను ఇంతలా చెప్తున్నానో ఒక్కసారి అర్థం చేసుకోమ్మా. ఎంత తిన్నా కూడా అసలు బాగా ఆకలి అనిపిస్తూనే ఉండడము, సాయంత్రం అయ్యేసరికి తెలియని నీరసంతో పడుకోవాలి అనిపించడం, ఎప్పుడూ నిద్రపోతూ ఉండడం, ఎంత నిద్రపోయినా కూడా ఇంకా నిద్ర సరిపోయినట్టుగా అనిపించకపోవడం, ఎంత తిన్నా కూడా ఆకలి తీరినట్టుగా అనిపించకపోవడం, దీనివల్ల స్థూలకాయం, మిగతా అనారోగ్య సమస్యలు ఇవన్నీ కూడా నీకు దగ్గరవుతూ ఉన్నాయి. వీటన్నిటిని దూరం చేసుకోవడానికే నువ్వు ప్రయత్నిస్తూనే ఉన్నావు, ప్రతిరోజు ప్రయత్నిస్తున్నావు. కానీ ప్రతి పనిలో కూడా నువ్వు విఫలమవుతూ వస్తున్నావు. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి అంటే కేవలం నరదృష్టి వల్ల మాత్రమే జరుగుతున్నాయి. నేను ఎందుకు ఇంతలా చెప్తున్నానో కాస్త ఆలోచించమ్మా. ఆర్థికంగా ఒక్క రూపాయి కూడా నువ్వు ఎవరి దగ్గర చేయి చాచని స్థితి నుండి ప్రతి రూపాయి ఆలోచించి ఖర్చు పెట్టవలసిన పరిస్థితి ఏర్పడింది. ఈరోజు నువ్వు చేయాలనుకున్న నీ ప్రణాళికలు, నువ్వు నీ విషయంలో వేసుకున్న ప్రణాళికలన్నిటినీ కూడా పక్కన పెట్టి కొత్త కొత్త ఆలోచనలు చేయడం మొదలు పెట్టవలసి వస్తుంది. అది ఎంత ఎందుకు జరుగుతుంది అంటే కేవలం దీనివల్ల మాత్రమే జరుగుతుంది. అదేంటి బాబా, మీరే కదా అందరినీ నా వాళ్ళు అనుకోమని అంటారు, ఎవరు మనకి చెడు చేసినా కూడా వారిని క్షమించేయమంటారు అని చెప్పి నువ్వు అడగవచ్చు. నిజమేనమ్మా, క్షమించమనే అంటున్నాను. కానీ నువ్వు జాగ్రత్తగా ఉండడం కూడా కావాలి కదా. నువ్వు జాగ్రత్తగా ఉన్నప్పుడే కదా వీటన్నిటినీ దాటుకొని నువ్వనుకున్న స్థితికి నువ్వు చేరుకుంటావు, నీ గమ్యాన్ని నువ్వు అధిగమిస్తావు. నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకోవాలి అంటే ప్రస్తుతం నువ్వు జాగ్రత్త పడవలసిన అవసరం ఉంది. కాబట్టి నువ్వు ఏది చేయాలనుకుంటున్నా కూడా దాన్ని చాలా వరకు పని పూర్తయ్యే వరకు ఎవరికి చెప్పకుండా ఉండడం చాలా మంచిది. అలా ఉన్నప్పుడు మాత్రమే నువ్వు దాటి ఫలితాలని చూడగలుగుతావు. లేదు అంటే మళ్ళీ దిగులు పడవలసిన పరిస్థితి వస్తుంది. మళ్ళీ పని మొదటి నుండి మొదలు పెట్టవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. అంతేకాదు, దానికి వేరే దారులు ఏమైనా ఉన్నాయా అని చెప్పి ఆలోచించవలసిన పరిస్థితులు కూడా వస్తాయి. కాబట్టి వీటన్నిటి గురించి నువ్వు ఎక్కువ ఆలోచించకుండా కేవలం నీ మీద నువ్వు మాత్రమే దృష్టి పెట్టుకొని నీ కుటుంబం బాగుండాలి, నువ్వు బాగుండాలి, ఉన్న జీవితాన్నంతా సంతోషంగా ఆనందంగా గడపాలి అనుకుంటే నేను చెప్పినట్టుగా చెయ్యి. ఏ విషయమైనా సరే పూర్తయ్యేంత వరకు వేరొకరితో అస్సలు పంచుకోవద్దు. వీలైనంతగా అందరి ముందు గొప్పలు చెప్పుకోవాలి అన్నది పక్కన పెట్టేసి ఎప్పుడు కూడా సాదాసీదాగా ఉండడానికి ప్రయత్నించు. నువ్వు ఎంత వినగలిగే స్థితిలో ఉంటావో అప్పుడు నువ్వు ప్రతి ఒక్కరి రూపాల్ని చూడగలుగుతావు. ఎప్పుడూ కూడా నువ్వు చెప్పే స్థితిలో, మాట్లాడే స్థితిలో ఉంటే ఎదుటివారు నీ గురించి వింటూ మనసులో ద్వేషాన్ని, అసూయని పెంచుకుంటూ ఉంటారు. ద్వేషం అంటే నీకేదో కీడు చేయాలని కాదు, అరే వీళ్ళన్నీ ఎలా చేయగలుగుతున్నారు, నేను చేయలేకపోతున్నాను అన్నలాంటి ఒక అసూయ మాత్రమే. దానివల్ల నీకు పెద్దగా ఇబ్బంది రాకపోవచ్చు, కానీ ఆ అసూయ, ఆ చెడు దృష్టి వల్ల మాత్రం నువ్వు చాలా కోల్పోవాల్సి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉంటావు కదమ్మా. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగినటువంటి అద్భుతాలను, మీ అనుభవాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.